అండ్ ఫైనల్లీ మేమైతే ఎగువ అహోబిలం నుంచి దిగువ అహోబిలంకి వెళ్ళాలనేసి ట్రెక్కింగ్లో ఉన్నామన్నమాట. అండ్ ట్రెక్కింగ్లో మేమైతే ఎగువ అహోబిలంకి అయితే పై మనం ట్రెక్కింగ్ నుంచి కిందికి వచ్చేసామన్నమాట. అండ్ మాకైతే వాన అయితే చాలా పడింది ఫ్రెండ్స్ అసలు వచ్చేటప్పుడు. అండ్ అక్కడైతే వచ్చేటప్పుడు ఇలా కొంచెం ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. మనం ఇప్పుడైతే దిగువ అహోబిలంకి వెళ్తున్నాం అనమాట. అండ్ ఫైనల్లీ వచ్చేసాం కూడా. అండ్ దిగువ అహోబిలంలో మనమైతే ఎంటర్ అవబోతున్నాం అనమాట టెంపుల్లోకి. అండ్ ఇక్కడ రెయిన్ పడ్డిందని చెప్పాను కదా, కొంచెం నాణ్యం అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మిస్టర్ పర్ఫెక్ట్లో ఇక్కడ అనమాట మనకి సీన్ జరిగినది కాజల్ అండ్ ప్రభాస్ది. అండ్ అంతేకాకుండా మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. ఈ స్తంభాలు కానీ ఇక్కడ చూడండి మండపం కానీ ఎంత బాగుంది అసలు. అండ్ మొత్తానికి అయితే చాలా అంటే చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను అనమాట. నా సాటర్డే ఇంత మంచి డివోషనల్గా సాగుతుంది అనుకోలేదు, but end of the day నేనైతే మంచి చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఫైనలీ లడ్డూతో అయితే మా దర్శనం అయితే ముగిసింది అనమాట. లడ్డు కౌంటర్కి వచ్చి లడ్డు అయితే తీసుకున్నాము. అండ్ రిటర్న్ అయితే మేము బయలుదేరామన్నమాట. మొత్తానికి అహోబిలం ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. Thank you guys. And long video పెడతాను, చూసేయండి. Don't forget do like, share, subscribe, comment my channel. My channel Riyaz Allagadda. Thank you guys.